కామారెడ్డి జిల్లా బాన్సువాడ డివిజన్లోని నసురుల్లాబాద్, బీర్కూరు, బాన్సువాడ మండలాల్లో వరి కోత పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే అనేక చోట్ల వరి కోతలు కోసిన రైతులు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో విక్రయిస్తున్నారు. సహకార సంఘం, మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. బాన్సువాడ మండలంలో సుమారు 13,000 ఎకరాలలో వరి ధాన్యం పండించారు. ఇందులో అత్యధిక శాతం సన్న రకం వరి రైతులు సాగు చేశారు. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర సన్న రకం వరికి ఏమాత్రం సరిపోదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సన్న రకం వరి ధాన్యం పండించేందుకు సుమారు ఆరు సార్లు క్రిమి సంహారక మందులు పిచికారీ చేశామని రైతులు చెప్పారు. పెట్టుబడి ఎక్కువ కావడంతో తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు అంటున్నారు. ప్రభుత్వం సన్న రకం వరి ధాన్యానికి కనీసం 2500 రూపాయలు చెల్లించాలని బసన్న తాండాకు చెందిన రైతు లక్ష్మణ్ చెప్పారు. చెప్పండి.
ఏం దిగుబడి? ఆ రైతు మన బీపీటీ వడ్లకు ఇప్పుడు 50 సంచులు పండేది 30 సంచులు కూడా పండగ వచ్చింది సార్. అయితే ఇప్పుడు కేసీఆర్ ఏమో సన్న వడ్లు ఉంటేనే మేము తీసుకుంటాము దొడ్డు అని చెప్తే మేము ఒక్క ఇత్తు కూడా హజార్దా చేయకుండా మొత్తం బీపీటీ చేసినాము. మరి ఇప్పుడు మాకు చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు 10 సార్లు మందు కొట్టినాం, అయినా ఇప్పుడు మళ్ళీ రోగమే ఉన్నది. హజార్దస్ అంటే ఒక్కసారి మందు కొట్టకుండా హజార్దస్ వడ్లు వస్తుంది. ఇప్పుడు దానికి పెట్టుబడి, ఆ పెట్టుబడి కూడా మిగిలింది మాకు. 2500, కనీసం 2500 ఉండాలి సార్. 2500 ఉంటేనే ఏ రైతైనా బాగుపడే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు అదే హజార్దస్ రేట్ ఉన్నదని సీఎం చేసిండు అనుకో, ఆ బాకీలు ముట్టయి ఆయన మందు తాగి చచ్చిపోయే పరిస్థితి ఉన్నది.